ముందుగా మేషరాశి. ఈ రాశి వారికి ఈరోజు ఆర్థికంగా కొంత కలిసి వస్తుంది. ఆరోగ్యం బాగుంటుంది. దూర బంధువుల యొక్క కలయిక ఉంటుంది. నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. ఉద్యోగస్తులకు పై అధికారులతోని కొంత ఒత్తిడి వచ్చే అవకాశం ఉన్నది. మొత్తానికి ఉద్యోగులకు బాగుంటుంది. మీ వ్యాపారస్తులకు ఈరోజు కొంత కలిసి వస్తుంది. విద్యార్థులకు కూడా అనుకూలంగా ఉంది. కుటుంబ సభ్యుల సహకారం మీకు లభిస్తాయి. మిత్రులతోని కొంత జాగ్రత్త వహించాలి. మేషరాశి వారు ఈరోజు సూర్యాష్టకం చదవండి, వినండి. మీకు మంచి శుభయోగం కలుగుతూ ఉంటుంది. వృషభ రాశి. ఈ రాశి వారికి ఈరోజు వ్యవహారం లోపట ముందుకు సాగుతాయి. ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. బంధువుల ద్వారా శుభవార్తను వింటారు. ఉద్యోగస్తులకు మంచి అనుకూలత ఉంటుంది. ఈరోజు చాలా సంతోషంగా ఉంటారు. వివాహాది శుభకార్యాలకు సంబంధించినటువంటి పనులు ముందుకు సాగుతాయి. మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉంది. వృషభ రాశి వారు సూర్య భగవానునికి నమస్కరించి మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. మిథున రాశి. ఈ రాశి వారికి ఈరోజు ఆర్థికంగా కొంత కలిసి వస్తుంది. ఉద్యోగులకు ఈరోజు ఆనందంగా ఉంటుంది. మీకు రావలసినటువంటి ధనం కొంత వచ్చినా కూడా మీ చేతి లోపట నిలువక అనవసరమైనటువంటి ఖర్చులు పెరిగే అవకాశం ఉన్నది. మీరు కొన్ని జాగ్రత్తలు పాటించి ఖర్చును నియంత్రణ చేయండి. మీకు అది కొంత కలిసి వస్తుంది. విద్యార్థులకు ఈరోజు అనుకూలంగా ఉంది. మీరు దూర ప్రయాణాలు కూడా చేయవలసి వస్తుంది. ఈ రాశివారు ఈరోజు ముఖ్యంగా నవగ్రహాలను స్మరించిన, నవగ్రహ శ్లోకాలు చదివిన మంచి శుభయోగం పొందుతారు.